కట్నం ఎందుకు ఇయ్యాలా మనం? ఆడపిల్లలు కన్నాం కదా. కట్నం ఎందుకు ఇయ్యాలా మనం? ఆడపిల్లలు కన్నాం కదా. ఆడపిల్లలకే ఇంత కట్నం ఇచ్చి చేసుకునే కదా. కట్నం ఇయ్యాలి, వాళ్ళతో దెబ్బలు తినాలి, వాళ్ళతో తన్నులు తినాలి, బువ్వ లేకపోతే, నీళ్ళు ఇవ్వకపోతే కొట్టుంటే అన్ని కష్టాలే బిడ్డ, అన్ని కష్టాలే బిడ్డ.
ఓరోరి దేవుడో, ఎన్నెన్ని సిత్తరాలు సేతావు నీ రాతలో, నీ సేతి బొమ్మలా.
ఊక మడసంగా తిని ఏదో అమ్మగారింటి కాడ ఉండేది బెస్ట్.
పెళ్లి చేసుకోవడం కూడా కరెక్ట్ కాదంటారా?
కానీ కావాలి పెళ్లి, కానీ కావాలి పెళ్లి.
పెళ్లి కావాలి.
పెళ్లి కావాలి కానీ కట్నాలు ఇవ్వకుండా మంచిగా చూసుకున్నాలే.
కట్నాలు ఇచ్చుకోవద్దు, మంచిగా
తీసుకున్నా సరే కానీ మంచిగా చూసుకోవాలి. 10 రూపాయలు తీసుకున్నా కూడా మంచిగా భార్యను చెల్లెలాగా చూసుకోవాలి. చూసుకోరు ఈ రోజుల్లో, చూసుకోరు ఈ రోజుల్లో, చూసుకోరు మమ్మీ. ఏమో దేవుడు, ఏమో దేవుడు.
నీ సేతి బొమ్మలా ఈ నేల మీద మేము ఆడాలి ఎన్ని ఆటలో. ఓరోరి దేవుడు.
అమ్మాయిని ఇస్తున్నాం కదా, అమ్మాయిని ఇస్తున్నాం.
10 నెలలు మోసి కని పెంచి పెద్దగా చేసి మళ్ళీ అమ్మాయిని ఇస్తున్నాము. ఏం లాభం? మళ్ళీ కట్నం ఇవ్వకపోతే మేము చేసుకోమంటారు, లేచిపోతారు, లేచిపోతారు. ఇట్లా ఉండరు వాళ్ళకు. మగపిల్ల ఉన్న వాళ్ళకు డిమాండ్, ఆడపిల్ల ఉన్న వాళ్ళకు తగ్గింపు వచ్చిందంటే కరెక్టేనా?